అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు నచ్చితే ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ వాడిన తర్వాత ఇలాంటి ఖాళీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే పడేస్తూ ఉంటాము. వీటిని అస్సలు పడేయద్దండి. వీటి వల్ల ఎంత ఉపయోగమో ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలా ఖాళీ స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకొని ఇలా మడవండి. ఇలా మడిచిన తర్వాత చూడండి, ఒక సైడ్ కొద్దిగా ఎక్కువగా ఉండేటట్టు, కొద్దిగా తక్కువగా ఉండేటట్టు ఇలా హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువగా మర్చేసేయండి. ఇలా మర్చిన తర్వాత ఇలా సమంగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక స్టాప్లర్ తీసుకొని దాంతో ఇలా పిన్స్ చేయండి, పిన్ కొట్టండి. ఇలా చుట్టూరా అంటే 4 సైడ్స్ కొట్టిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే ఒక పాకెట్ మాదిరి అయిపోయింది. ఇంకా మన పౌచ్ లేకపోయినా, లేదంటే మనము ఏటీఎం కార్డులు పెట్టుకోవడానికి దానికి కవర్ ఉంటుంది కదా, అది లేకపోయినా ఇది అంతకంటే బాగా ఉంటుందన్నమాట. అస్సలు పడిపోదు. చూడండి, 2 సైడ్స్ చేసుకున్నాం కదా ప్యాక్. ఇప్పుడైతే ఒక ప్యాకెట్లో ఇలా మనం ఏటీఎం కార్డులు ఉంటాయి కదండి, ఏటీఎం కార్డులు అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా ఏటీఎం కార్డులు పెట్టుకోవడం వల్ల మనకు పడిపోతుందనే టెన్షన్ ఉండదు. ఎక్కడైనా మనము తర్వాత మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్న ఈజీగా వెతకవలసిన లేకుండా ఇలా తీస్తే అలా వచ్చేస్తుంది. ఇంకొక సైడ్ అయితే మన దగ్గర డబ్బులు ఉంటాయి కదండి, ఆ డబ్బులు కూడా మనం ఎక్కడంటే అక్కడ పెట్టుకోకుండా ఇలా కనుక పెట్టేసుకున్నామంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మన హ్యాండ్ బ్యాగ్లో నుంచి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈ ప్యాకెట్ తీసినామంటే డబ్బులు కూడా వచ్చేస్తాయి. తర్వాత ఇది పడిపోతుందనే టెన్షన్ అస్సలు ఉండదన్నమాట. ఇంకా చూడండి, ఇలా అన్న కూడా పడిపోదు అస్సలు, దీంట్లో పెట్టినా కూడా పడిపోతుంది. వీటి అవసరం లేకుండా ఇలా స్టిక్కర్ ప్యాకెట్తో అయితే ఇలా తయారు చేసుకోండి. చాలా ఈజీగా చాలా సేఫ్టీగా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇదిగోండి, మనమైతే నెయ్యి వాడుతూ ఉంటాం కదా, నెయ్యి ఇప్పుడైతే చలికాలం కాబట్టి నెయ్యి లోపల అనేది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇది లోపలంతా గడ్డ కట్టేసింది. మనం దీన్ని తీయడం కొద్దిగా ఇబ్బందిగానే అనిపిస్తుంది. అలా కాకుండా దీన్ని ఎలా ఈజీగా తీసుకోవాలో చూద్దాం. మామూలుగా మనం ఇది ప్లాస్టిక్ది కాకుండా స్టీల్ డబ్బాల్లో దానిలో ఉంటే మనము వేడి పెట్టినామంటే కరుగుతుందన్నమాట. లేదంటే వేడి వేడి అన్నంలో కానీ ఏదైనా ఒక వేడిగా ఉండే ప్లేట్ల పైన పెట్టేసినా కరిగిపోతుంది. అలా కాకుండా ఇప్పుడైతే దీన్ని మనం వేడి పెట్టలేము, వేటిపైన అన్నం పైన అలా కూడా పెట్టలేము, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ కాబట్టి. అలాంటప్పుడు దీన్ని ఈజీగా ఎలా తీసుకోవాలంటే ఒక స్పూన్ తీసుకొని దాన్ని స్టవ్ పైన కొద్దిగా వేడి చేయండి. ఇలా వేడి చేయడం వల్ల చూడండి, నెయ్యి పెట్టంగానే స్పూను కరిగిపోతుందన్నమాట. చూడండి, ఇలా ఒక 3-4 సార్లు తీసినా కూడా స్పూన్ వేడిగా ఉండడం వల్ల నెయ్యి అనేది కరిగి మనకు ఎలా కావాలంటే అలా వచ్చేస్తుంది అనమాట. మనం అన్నంలో వేసుకోవాలన్నా లేదంటే ఏదైనా స్వీట్లో వేసుకోవాలన్నా ఈజీగా వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా పెద్ద స్పూన్ అయితే ఇలా వెనక సైడు, ఇది స్పూన్ లోపలికి పట్టదు కాబట్టి ఇలా వెనక సైడ్ పెట్టేసి ఇలా అయితే నెయ్యిని తీసుకోవచ్చు. చూడండి, ఎంత ఈ వేడి ఉంటుంది కాబట్టి నెయ్యి అనేది కరిగి నీళ్ళ మాదిరి అయిపోతుంది అనమాట. దీంట్లో స్పూన్ పెట్టేసినా కూడా నెయ్యి కరుగుతుంది. టిప్ నచ్చిందా? ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను అందరికీ. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో మనమైతే స్వీట్స్ చేసుకుంటూ ఉంటాం కదా, దీనికైతే ఆయిల్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇదైతే గారెలండి, మా అమ్మ ఈరోజే చేసి పంపించింది. ఇలా పంపించినప్పుడు ఇంకా నేనైతే ఇవి ఇప్పుడే కాల్చిందనమాట, వేడివేడిగా ఉన్నాయి. ఇప్పుడు వీటిలో ఆయిల్ అనేది పీల్చేస్తూ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని తీసేసుకోవాలంటే చూడండి ఇలా ఒక జాలిగిన్నెలు అయితే మనము ఇలా గారెలన్నీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మాకు కొద్దిగా గారెలు క్రిస్పీగా ఉంటే ఇష్టము, మెత్తగా కంటే క్రిస్పీగా ఉండడం ఇష్టం అనమాట మాకు. చూడండి కింద అయితే ఆయిల్ ఇలా వచ్చేస్తూ ఉంటుంది కదా, ఇంకా చూడండి ఇప్పుడైతే ఆయిల్ అనేది ఇలా వచ్చేసింది. ఈ ఆయిల్ని ఇంకా దీనిలో కూడా ఆయిల్ అనేది ఉంటుందన్నమాట. చూడండి ఈ గారెలకు పూర్తిగా ఆయిల్ అనేది పట్టేసింది. దీన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలనేది ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇలా జాలి గిన్నెలో వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది కిందికి దిగుతుందన్నమాట. ఇలా ఇంకా ఈ గారెలకు ఎక్కువగా ఆయిల్ ఉంది కదా, ఇవి కింద పెట్టిన గారెలు కాబట్టి వీటికి మరీ ఎక్కువగా ఆయిల్ ఉంది. వీటినైనా న్యూస్ పేపర్లో పెట్టేసి ఇలా ఒత్తేసినామంటే న్యూస్ పేపర్ అంతా ఆయిల్ అనేది పీల్చేస్తుంది అనమాట. లేదంటే టిష్యూ పేపర్లో పెట్టేసినా కూడా టిష్యూ పేపర్ కూడా ఆయిల్ అంతా పీలుస్తుంది. నా దగ్గర ప్రస్తుతానికైతే టిష్యూలు అయిపోయినాయి అనమాట, అందుకని మీకు న్యూస్ పేపర్లో పెట్టి చూపిస్తున్నాను. ఇలా న్యూస్ పేపర్లో కానీ టిష్యూ పేపర్లో కానీ పెట్టడం వల్ల ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. తర్వాత మనం దాన్ని ఈజీగా తినేసేయచ్చు అనమాట, ఆయిల్ లేకుండా. ఆయిల్ ఎక్కువగా వద్దనుకునే వాళ్ళు ఇలా ఆయిల్ని అయితే రిమూవ్ చేసుకోండి. ఇంకా తర్వాత మనం దీన్ని బాక్స్లో అయితే పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఆయిల్ అంతా పేపర్ అనేది పీల్చేసింది అనమాట. చూడండి వీటికి కూడా కింద ఆయిల్ అనేది వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా పెట్టడం వల్ల దాంట్లో ఉండే ఆయిల్ అంతా కిందికి దిగిపోతుంది అనమాట. చూడండి ఇంకా ఎక్స్ట్రా ఏం ఆయిల్ ఉన్నా కూడా చూడండి ప్లేట్లోకి అయితే వచ్చేసింది. ఇలా మనం ఆయిల్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే మనం తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా టిప్స్ ఉన్నాయని ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే చాలామందికి ఫిల్టర్ కాఫీ తాగడం ఇష్టం ఉంటుంది. అలా కాకుండా మీరు బాటిల్ కాఫీ ఎప్పుడైనా తాగారా? మీరు ఫిల్టర్ కాఫీ ప్లేస్లో ఇలా బాటిల్ కాఫీ తాగండి, అంతకంటే టేస్టీగా, ఫిల్టర్ కాఫీ కంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఖాళీ బాటిల్ని అయితే తీసుకోండి. దాంట్లో ఇప్పుడైతే కాఫీ పొడిని మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని మనకు ఎన్ని కప్స్ కావాలనో దానికి సరిపోయేటంతా వేసేసుకోండి. నేనైతే 2 కప్పులకైతే కాఫీ కలుపుతున్నాను అనమాట. అందుకోసం అనేసి 2 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే వేస్తున్నాను. ఇంకా ఇలా కాఫీ పొడి షుగరు రెండు వేసేసేయండి. ఇలా మనకు ఎంత కావలిస్తే, షుగర్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. తర్వాత కొద్దిగా హాట్ వాటర్, గోరువెచ్చగా ఉండే హాట్ వాటరు వేసుకోండి. ఈ మూడు వేసిన తర్వాత హాట్ వాటరు, చక్కెర, తర్వాత కాఫీ పొడి, ఈ మూడు వేసి ఇలా బాగా షేక్ చేయండి. ఇలా ఒక 2 నిమిషాలు షేక్ చేసినామంటే ఇది ఫోమ్ మాదిరి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా మనం ఎక్కువగా కష్టపడకుండా మంచి కాఫీని అయితే, స్పెషల్గా ఉండే కాఫీని అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇలా షేక్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం సర్వింగ్ కప్పు ఏది తాగాలనుకుంటున్నామో దాన్ని తీసుకొని ఇలా అయితే వేసుకోండి. కొద్దిగా వేసిన తర్వాత వేడివేడిగా పాలను అయితే పోసేయండి. ఇలా వేడివేడిగా పాలు పోసిన తర్వాత చూడండి కలర్ ఎంత బాగుందో చూడ్డానికి. చాలామంది నురుగ నురుగా ఉండే తాగడానికి ఇష్టపడతారు కదా కాఫీని అయితే. తర్వాత పాలు పోసిన తర్వాత మళ్ళీ కొద్దిగా పైన ఇలా మనం ఫోమ్ మాదిరి చేసుకున్న కాఫీ పొడిని వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇంకా మనకు కావలిస్తే కలర్ఫుల్గా, టేస్టీగా, ఇంకా స్ట్రాంగ్గా కావాలంటే పైన ఇంకా కొద్దిగా వేసుకోండి. ఇలా కొద్దిగా డ్రాప్స్ వేసుకుంటే చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని అయితే తాగండి, చాలా చాలా బాగుంటుంది, అస్సలు మర్చిపోరనమాట. ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చినామంటే ఇంకా వాళ్ళకి గుర్తుండిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నచ్చితే. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇదిగోండి, ఇలా ఒక ఖాళీ ప్లేట్ని అయితే తీసుకోండి. ఎందుకంటే మీకు చెప్తాను. ఇదైతే తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా హాట్గా ఉండే వాటర్, మరీ ఎక్కువగా హాట్ ఉండాల్సిన అవసరం లేదు, కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు పోయండి. తర్వాత దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్, ఏదైనా సరే లిక్విడ్ వేసేసేయండి. కొద్దిగా వేసిన తర్వాత దీన్ని ఈ లిక్విడ్ను వాటర్లో కలిసేటట్టు స్పూన్తో కలిపేసేయండి. ఇలా కొద్దిసేపు కలిపిన తర్వాత ఇలా బాగా నురుగ నురుగా వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే మన ఇంట్లో ఇలాంటివి పీలర్స్, తర్వాత బ్రష్లు, ఆయిల్ వేసుకునే బ్రష్లు, తర్వాత ఇలా చాకులు, పీలర్స్, తర్వాత పిజ్జా కట్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. మనం తర్వాత ఇది ఎగ్గును ఇలా బీట్ చేస్తుంటాము, లేదంటే మజ్జిగ చేస్తూ ఉంటాము. అలాంటివన్నీ వేసేసుకోండి. మనం ఇవి మనం ఎంత నీట్గా సింక్లో కడిగినా కూడా మనము సపరేట్గా దీనిని అయితే కడగము కదండి. అప్పుడప్పుడు ఇలా సపరేట్గా కొద్దిగా హాట్ వాటర్లో వేసి కడిగినామంటే దీనికి ఉండే జిడ్డు, మురికి, బ్యాడ్ స్మెల్ అన్నీ పోతాయన్నమాట. అందుకోసం అనేసి ఇలా కొద్దిసేపు పెట్టేసి వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాలు నాననిచ్చిన తర్వాత దీన్ని బ్రష్తో ఇలా రుద్దేసినామంటే ఎక్కడైనా మురికి ఉన్నా, ఏదైనా పేరుకొని పోయినా ఈ హాట్ వాటర్ లిక్విడ్ తర్వాత విమ్ లిక్విడ్ వేసినాం కదా, నీట్గా వచ్చేస్తుంది అనమాట. నురుగ నురుగా వచ్చేస్తుంది. అంటే ఏమీ అతుక్కోకుండా హాట్ వాటర్లో ఏదైనా క్రిములు ఉన్నా పోతాయన్నమాట, చనిపోతాయి. అందుకోసమని డైలీ కాకుండా 10 డేస్కి ఒకసారి అన్నీ ఇలా ఒకసారి హాట్ వాటర్లో వేసి కడగండి, నీట్గా అయిపోతాయి. చూడండి ఎంత మురికి వచ్చేస్తుందో చూస్తున్నారు కదా. ఇలా కనుక అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నామంటే మన ఇంట్లో మనం వాడేటివన్నీ చాలా నీట్గా ఉంటాయన్నమాట. ఇలా క్లీన్ చేసుకొని సింక్లో కాకుండా ఇలా ప్లేట్లో క్లీన్ చేసుకున్నామంటే చూడండి ఒకసారి కడిగి చూపిస్తున్నాను, ఎంత నీట్గా తలతల మెరిసిపోతున్నాయి కదా, కొత్త వాటిలాగా అయిపోయినాయి. అందుకోసమని అప్పుడప్పుడు అయితే ఇలా క్లీన్ చేసుకోండి, చాలా బాగా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలా పెద్ద కడాయిలో ఏదైనా డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, నేనైతే పూరి చేశాను అనమాట. ఈ ఆయిల్ అంతా వంచేస్తున్నాను. ఇంకా నేనైతే పూరి చేశాను టిఫిన్ ఉదయము.
ఈ పూరి చేసిన దాన్ని కడాయిని మనము సింక్లో పెట్టి కడిగేసినామంటే సింక్ అంతా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. లేదంటే బయట కడిగినామంటే బయట కూడా ఆయిల్ ఆయిల్ అయిపోయి మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలా కాకుండా దీన్ని మనం ఎక్కడ కడిగినా నీట్గా ఉండాలంటే ఎక్కువగా సోప్ కూడా పెట్టాల్సిన అవసరం లేకుండా, మన డబ్బులు వేస్ట్ కాకుండా, సోప్ వేస్ట్ కాకుండా ఎలా దీన్ని క్లీన్ చేయాలో చెప్తాను. మన ఇంట్లో జొన్న పిండి కానీ ఏదైనా వేస్ట్ డేట్ అయిపోయిన పిండి ఏదైనా ఉంటుంది కదండి, వేస్ట్గా పడేసేది, అది పడేయకుండా ఒక బౌల్లో వేసి పెట్టేసుకున్నామంటే ఇలాంటి ఆయిల్వి ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు కడాయిలు ఉంటాయి కదా, చికెన్ చేసిన అలాంటివన్నీ ఇలా కొద్దిగా పిండి వేసేసి, ఇదైతే నేను జొన్న పిండి అనమాట, ఇది పురుగు పట్టేసింది, దీన్ని పడేయకుండా ఇలా పెట్టేసుకున్నాను. దీన్ని కనుక ఇలా రుద్దేసినామంటే ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం దీన్ని ఎక్కువ సోప్ పెట్టవలసిన లేకుండా నీట్గా సింక్లో కడిగిన సింక్ అంతా జిడ్డు జిడ్డుగా కాకుండా నీట్గా వచ్చేస్తుంది. కొద్దిగా సోప్ అయితే సరిపోతుంది. మనం ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలా అయితే క్లీన్ చేసుకోండి, టైం వేస్ట్ కాదు, మనకు మనీ సేవ్ అవుతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకే అందరికీ thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.